కీర్తనల గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము దేవా నా మొర్ర ఆలకింపుము నా ప్రార్థనకు చెవియొగ్గుము నా ప్రాణము తల్లడిల్లగా భూదిగంతముల నుండి నీకు మొర్ర పెట్టుచున్నాను నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించుము నీవు నాకు ఆశ్రయముగా నుంటివి శత్రువుల ఎదుట బలమైన కోటగా నుంటివి యుగ యుగములు నేను నీ గుడారములో నివసించెదను నీ రెక్కల చాటున దాగుకొందును దేవా నీవు నా మృక్కుబడులను అంగీకరించి ఉన్నావు నీ నామమునందు భయభక్తులు గలవారి స్వాస్థ్యము నీవు నాకు అనుగ్రహించి ఉన్నావు రాజునకు దీర్ఘాయువు గాక అతని సంవత్సరములు తరతరములు గడచునుగాక దేవుని సన్నిధిని అతడు నిరంతరము నివసించునుగాక అతని కాపాడుటకై సత్యములను నియమించుము దినదినము నా మొక్కుబడులను నేను చెల్లించునట్లు నీ నామమును నిత్యము కీర్తించెదను